D S farmer YouTube ఛానల్ని లైక్ చేయండి.
బిఎస్ఎఫ్ వారి ఎక్స్పోనస్ అండి. విరోఫెనాల్ త్రీ హండ్రెడ్ ఎస్సీ రూపంలో ఉంటుంది, పదిహేడు ఎంఎల్ ఇది.
D S farmer hi friends, నేను డిఎస్ ఫార్మర్ యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇది వచ్చేసి మిర్చి అండి, గ్రీన్ చిల్లీ. ముడత అయితే చాలా వచ్చేసింది దీనికి వచ్చేసి, మొత్తం ముడత వచ్చేసింది. అయితే దీనికి వచ్చేసి మేము స్ప్రే చేసిన చేయాలనుకున్నాం మందు బిఎస్ఎఫ్ కంపెనీ వారి ఎక్స్పోనస్, బిఎస్ఎఫ్ కంపెనీ వారి ఎక్స్పోనస్ ఇది వాడాలనుకు వాడినామండి, యూజ్ చేసినామండి. ఇది రీసెంట్ నిన్ననే స్ప్రే చేసినాం. విరోఫిన్ త్రీ హండ్రెడ్ ఎస్సీ ఎస్సీ రూపంలో ఉంటుందండి దీంట్లో. ఇది నిన్న యూజ్ స్ప్రే చేయడం జరిగింది. రిజల్ట్ ఎట్లా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో మేము చెప్పడం జరుగుతుంది జరుగుతుంది. ఇప్పుడైతే ఇట్లా ఉందండి మిర్చి, చాలా ముడత వచ్చేసింది. టోటల్ ఇట్లా ఉంది మొత్తం. ఇది నవంబర్ నవంబర్లో వేసినామండి ఇది మిర్చి. ఎక్స్పోనస్ మరియు ఏదైనా గ్రోతింగ్ మందు కలిపి స్ప్రే చేసుకోవచ్చు. నేనైతే ఇది ఇది దీంతో పాటు గ్రోమోర్ కంపెనీ గ్రోమోర్ కంపెనీ ప్లాంట్ ప్లాంటిక్ ప్లేస్ రెండు కలిపి స్ప్రే చేయడం జరిగింది. రిజల్ట్ అనేది ఎట్లా ఉన్నది నీకు నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఎక్స్పోనస్ సెవెంటీన్ ఎంఎల్ అండి, పదిహేడు ఎంఎల్ ఇది. ఇది మా ఎంఆర్పి రేట్ వచ్చేసి పన్నెండు వందల ఇరవై నాలుగు రూపాయలు ఉంటుందండి, సెవెంటీన్ ఎంఎల్. మంచి రిజల్ట్ అయితే ఉండి ముడత కింద ముడత పై ముడత అన్నీ వస్తుందండి. దోమ కానీ ఇలాంటి పచ్చ దోమ కానీ తెల్ల దోమ కానీ పురుగు కానీ ఇలాంటివి ఉన్న బాగా పనిచేస్తుంది ఇది. ఇంకోటి పూ పూతలో పువ్వు ఉన్నా కూడా బాగా పనిచేస్తుంది అండి ఇది వచ్చేసి.
డిఎస్ ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.
హెవీ హెవీ ఉంది ముడత అయితే,
అలాగే కామెంట్ చేయండి.
చాలా ముడత అయితే ఉందండి ఇది చెట్టు మిర్చి అయితే. కొట్టడం వల్ల ముడత అనేది ఇది చాలా మంచి కంట్రోల్ అవ్వడం జరుగుతుంది ఎక్స్పోనస్.